హాయ్, హలో, నమస్తే. గౌరవ ప్రధానమంత్రి Narendra Modi గారు మన ఆంధ్రప్రదేశ్ వచ్చి 3 ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయబోతున్నారు. అది ఒకటి రైల్వే జోన్ కేంద్ర కార్యాలయం నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్న ప్రధానమంత్రి. రెండోది పూడిమడకలో NTPC green hydrogen project open చేయనున్న ప్రధానమంత్రి. నక్కపల్లి దగ్గర ఫార్మా పార్కు ఓపెన్ చేయనున్న ప్రధానమంత్రి గారు. ఈ 3 ప్రోగ్రామ్స్ క్రెడిట్ ఎన్డీఏ ప్రభుత్వాందే అని విశాఖపట్నం, విశాఖపట్నం, విశాఖపట్నం అని ఒక పోస్టర్లు వదిలేసి, ఒక పక్క Narendra Modi గారు, ఒక పక్క Chandrababu గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక పక్క పురంధేశ్వరి గారు ఫోటో వేయట్లేదులేండి ఈ మధ్య పాపం ఆవిడ. ఆమె యాక్చువల్గా ఆమె స్టేట్ ప్రెసిడెంట్, ఆమెది కూడా వేయాలి కదా, ఆమెది వేయట్లే. కొన్ని పవన్ కళ్యాణ్, మోడీ గారు ప్లస్ Chandrababu నాయుడు గారు ఫోటో వేసి తిప్పుతున్నారు. మరి ఆమె ఏం పాపం చేసిందో మరి ఇంకంతే అంతే పాపం ఏదో రైట్. ఆమె సంగతి వదిలేయండి, ఓకే. ఆమె ఫోటో లేకుండా మొత్తానికి 3 జరుగుతున్నాయి. మోడీ గారిది ఉంది కదా, ఇంక ఆమె ఎందుకు అనుకున్నారేమో అని తిరుగుతుంది. కానీ మనం దీని చరిత్రలోకి వెళ్ళి చూస్తే అసలు ఈ 3 ప్రాజెక్టులు తీసుకొచ్చింది ఎవరు? ఈ 3 ప్రాజెక్టుల్ని ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒప్పించి మీరు ఎలాగైనా సరే ఈ ప్రాజెక్టులు చేతి ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టుబడి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. 3 ప్రాజెక్టులు తెచ్చింది ఆయనే. ఇది జనవరి 23, 2024న మీకు ఒక లింక్ ఇస్తాను, అంటే ట్విట్టర్ లింక్ ఇస్తాను, ఆ ట్విట్టర్లో ఇది ఉండిద్ది, మీరు చూసుకోండి. ఓకే, జనవరి 23, 2024న విశాఖ రైల్వే జోన్కు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అని ఒక పేపర్లో న్యూస్ వచ్చింది. ఎప్పుడు? జనవరి 23, 2024. ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, రైల్వే జోన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఎవరు ఒప్పించారు? జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పించారు. ఇప్పుడు దీని క్రెడిట్ వీళ్ళు తీసుకొని పోస్టర్లు వేసుకొని, ఓకే మా ప్రధానమంత్రి రైల్వే జోన్ ఇచ్చినట్టు ప్రధానమంత్రి తెచ్చింది Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, అందరి పేర్లు చెప్తారు, బండి సంజయ్ గారు, ఇంక అందరి పేర్లు చెప్తారనమాట. పాపం ఆయన కష్టపడి తీసుకొచ్చింది జగన్ గారు. ఓకే, ఫిబ్రవరి మొదటి వారంలో భూమి పూజ అంటే యాక్చువల్గా ఫిబ్రవరి మొదటి వారంలోనే భూమి పూజ జరగాలంటే న్యూస్ ప్రకారం అనకాపల్లి ఎంపీ బివి సత్యవతి వెల్లడి. అప్పుడు అనకాపల్లి ఎంపీ సత్యవతి ఎవరు ఉన్నారట, ఆమె పేపర్ స్టేట్మెంట్ అనమాట అది. ఇది రైల్వే జోన్కు సంబంధించి.
తర్వాత పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్. ఈ పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి న్యూస్ ఫిబ్రవరి 21, 2024న వచ్చింది. ఫిబ్రవరి 21, 2024 అప్పుడెవరు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అప్పుడేముంది? 65,370 కోట్లతో NTPC green hydrogen energy hub Visakha సమీపంలోనే పూడిమడకలో 3 దశల్లో ఏర్పాటు. సాక్షి పేపర్లో అమరావతి వచ్చింది. కేంద్ర ప్రభుత్వ రంగ, సరిగా నాకు కనపడతలేదు అది, ఎందుకంటే ఓల్డ్ న్యూస్ పేపర్ కాబట్టి. కేంద్ర ప్రభుత్వం నవరత్న company national thermal corporation, okay, Visakha సమీపంలో పూడిమడకలో గ్రీన్ హైడ్రో హబ్ ఏర్పాటు చేయనుంది. సరే, ఏదైతే న్యూస్ వచ్చింది అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని రావాలి, అప్పుడే శాంక్షన్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారే శాంక్షన్ చేయించారు. దాన్ని ఇప్పుడు ప్రధానమంత్రి గారు దాన్ని ఓపెనింగ్ సెరమనీకి వస్తున్నారు. ఓకే, మూడో ప్రాజెక్టు నక్కపల్లి దగ్గర ఫార్మా పార్కు. ఇదిగో బల్క్ డ్రగ్ పార్క్కి తీసుకొచ్చింది మేమని చెప్పి వీళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఎలాగో ప్రచారం ఇంక మనం వాళ్ళు పట్టుకోలేము, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో సాక్షాత్ ప్రధానమంత్రి వచ్చి 3 పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ని శంకుస్థాపన చేస్తే ఇక ఆంధ్రప్రదేశ్కి పెద్ద పెద్ద తీసుకొచ్చింది మేమేనని ఇక పేపర్లు మనం పట్టుకోలేము, టీవీ ఛానల్ పట్టుకోలేము, వీళ్ళెవరిని మనం పట్టుకోలేము. వాళ్ళు ఎలాగో ప్రచారం చేసుకుంటారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి 5, 2024, ఫిబ్రవరి 5వ తారీఖు 2024న ఒక పేపర్ వచ్చింది. ఇక్కడ ఏమనుంది? 2002 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్కు నక్కపల్లి వద్ద 1235 కోట్లతో ఏర్పాటు. 2002 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్కు నక్కపల్లి వద్ద 1230 కోట్లతో ఏర్పాటు. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు జనవరి 23, 2024న YSRCP ఎంపీ అప్పుడున్నటువంటి సత్యవతి గారు విశాఖ రైల్వే జోన్కి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని స్టేట్మెంట్ ఇచ్చారు జనవరి 23, 2024న. ఫిబ్రవరి 21, 2024న ఈ పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ రాబోతుందని వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నక్కపల్లి దగ్గర ఫార్మా పార్క్ రాబోతుందని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ మూడింటిని Chandrababu నాయుడు గారు ఓపెన్ చేయడానికి రాబోతున్నారు. అంటే జనవరి, ఫిబ్రవరి నెలలో గ్రీన్ సిగ్నల్ వచ్చిందంటే దాని ముందు ఎన్ని నెలల ముందు ఆ పని అడగటం, రిక్వెస్ట్ చేయటం, చేయండి సార్ అని చెప్పడం ఎన్ని సంవత్సరాల ముందు వాళ్ళు ఎంటబడితే ఇది జరుగుతాయి? Simple common sense, right? అప్పటికప్పటికి ఓవర్ నైట్ ఇచ్చేసారా వాళ్ళు?
గత ఎన్ని సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వెంటబడి తీసుకొచ్చారో తెలియదు దాన్ని. చివరికి ఏమైంది, కష్టం ఒకరిది ఫలితం ఒకరిదని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన కష్టపడి ఈ 3 ప్రాజెక్టులు తీసుకొచ్చాడు. Visakha railway zone, Pudimadakala NTPC green hydrogen project, Nakkapalli దగ్గర pharma park, bulk drug park, ఈ 3 ఆయన తీసుకొస్తే ఇప్పుడు ఫలితం Chandrababu నాయుడు గారు will take it. ఇప్పటి వరకు Chandrababu నాయుడు గారు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి నాకేం ఆస్తి ఇచ్చాడు, ఇన్హెరిటెన్స్ ఇచ్చాడు. ఎవరెవరు? Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అప్పులు ఇన్హెరిటెన్స్గా ఇచ్చారు, అప్పులు ఇన్హెరిటెన్స్గా ఇచ్చారు అని చెప్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళకి చెప్తున్నాము, జగన్ ఇన్హెరిట్కి ఇచ్చింది అప్పులు కాదు, ఇది 3 ప్రాజెక్టులు మీకు ఇన్హెరిటెన్స్ ఇచ్చాడు. కూటమి ప్రభుత్వానికి మాకు జగన్మోహన్ రెడ్డి మాకు ఆస్తి అప్పులు ఇన్హెరిటెన్స్ వచ్చింది, ఏమంటే వంశపారంపర్యంగా ఇచ్చిపోయారని చెప్పుకుంటూ చెప్తున్నారనమాట. బట్ సత్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ రైల్వే జోన్ ఇన్హెరిటెన్స్గా మీకు ఇచ్చిపోయారు, పూడిమడకలో NTPC green hydrogen project inheritance ఇచ్చిపోయాడు, నక్కపల్లి దగ్గర ఫార్మా పార్క్ని మీకు ఆస్తి వారసత్వం ఇచ్చిపోయాడు. వాటన్నిటిని ఇప్పుడు మీరు వారసులుగా మీరు ఎంజాయ్ చేయండి, నో ప్రాబ్లం. డెమోక్రసీలో పాత ప్రభుత్వం చేసినటువంటి వాటికి మొత్తానికి వారసులు కొత్త ప్రభుత్వమే. పాత ప్రభుత్వం చేసినటువంటి ప్రతి మంచికి వారసులు ఎవరంటే కొత్త ప్రభుత్వం. That is the democratic system. ఆ డెమోక్రటిక్ సిస్టంలో మీ ప్రభుత్వంలో మీరు ప్రధానమంత్రి గారిని తీసుకొస్తున్నారు, శంకుస్థాపన చేయండి. ఎవరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినా Chandrababu నాయుడు గారు చేసినా అది చేసేది ప్రజలకు మంచిది. Ultimately it should benefit the people, it should benefit the citizens of Andhra Pradesh. It doesn't matter. Jaganmohan Reddy గారు చేయాల్సిన మంచి ఆయన చేశారు, ఇప్పుడు మీరు దాన్ని కొనసాగిస్తే ఇంకా మంచిదే. నమస్కారం, thank you.